Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఐదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి మన అంగళ్ళు మదనపల్లి నుంచి, తర్వాత కోలార్ నుంచి, నాసిక్ నుంచి అయితే సాక్ స్టాక్ అయితే దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళూపురం నుంచి కూడా పోతుంది అనమాట. అలాగే ఈ నాటికాయలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాటికాయలు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈ బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో కూడా కొద్దిగా రేట్ అనేది డౌన్ అయిందనమాట. మీరు గమనించాల్సింది చూడండి కావాలంటే. సరుకు ఎక్కువగా రావటం వల్ల లేదంటే క్వాలిటీ తక్కువైన దానివల్ల తెలీదు. కాకపోతే కనుక ఢిల్లీ మార్కెట్లో కూడా కొద్దిగా డౌన్ అయింది టమాటా ధర. మొన్న నిన్న మొన్న పదమూడు వందలు, పద్నాలుగు వందల వరకు కూడా వెళ్ళింది. ఈరోజు అయితే కనుక టాప్ ధర బెంగళూరు టమోటా పన్నెండు వందలు అయితే టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు పెరుగుతాయి లేదా అనేది వేసి చూడాల్సిందే. ఒక్కొక్క ఒక్కొక్క రోజు తగ్గుతాయి, ఒక్కొక్క రోజు పెరుగుతాయి కదా ఫ్రెండ్స్. ఈ ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉన్నాయి. నాలుగు మండీల్లోన ధరలు అలాగే పలుకుతున్నాయి అన్నమాట. ఇంకా ఈ చిక్మంగళ ఊరు నుండి వచ్చే టమోటా అయితే కనుక క్వాలిటీ బాగుంటుంది కాబట్టి పన్నెండు వందలు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.